ఈరోజు ఆంధ్రాలో పరిపాలన ఎట్టుందంటే, లా అండ్ ఆర్డర్ ఎట్టుందంటే అవుట్ ఆఫ్ కాన్స్టిట్యూషనలే అని చెప్పాలి. ప్రజాప్రతినిధులు అయ్యి ఇళ్ళలు పగలగొట్టడం, ఫేక్ కేసులు పెట్టడం, ఇదే నడుస్తున్న పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో. ఇంకా పోతే మన నెల్లూరులో పెద్ద పెద్ద కుటుంబాలు రాజకీయాలుగా శాసించాయి. అది మేకపాటి గారి కుటుంబం కానివ్వండి, అది నల్లపరెడ్డి గారి కుటుంబం కానివ్వండి, అది ఆనవాళ్ళ కుటుంబం కానివ్వండి, అది నేదురుమల్లి గారి కుటుంబం కానివ్వండి, ఇప్పట్లో ఉన్న విపిఆర్ గారు ఆయన ఆయన సతీమణి కానివ్వండి. కానీ రాజకీయాల్లో విమర్శకు విమర్శ, బదులకు బదుల ఉంటుంది. అదేవిధంగా ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది. ఇది మరీ ఘోరంగా తయారైంది. ఇదేంది ఇది? ఇల్లులు పగల కొట్టడం ఏందబ్బా? ఊరిని అమ్మ కూడా బాత్రూమ్ లోపల పోయి కోరాయిలు కూడా పగల కొట్టేస్తున్నారు కదా, బాత్రూమ్లు కూడా పోనీయకుండా పాప ప్రసన్న అన్నకి వాళ్ళ తల్లి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, అటువంటి తల్లి ఇంట్లో ఆమె బాత్రూమ్ కూడా పగల కొట్టే పరిస్థితి. మీరు మనుషులేనా? మీరు ఒక కార్పొరేట్ సంస్థ నడిపిస్తున్నారు విపిఆర్ గారు, వాళ్ళ సతీమణి కూడా ఆ దాంట్లో భాగం. అమ్మా అమ్మా నువ్వేమైనా జయలలిత గారు అనుకుంటున్నారమ్మా? మీరు జయలలిత అని ఊహిస్తున్నారమ్మా మీరు? జయలలిత గారు ఆరు సార్లు ఎమ్మెల్యే, మీరు జాక్పట్టుగా అయినారమ్మా. కానీ ఇది మంచి పద్ధతి కాదమ్మా, జ మంచి పద్ధతి కాదు. మీ చుట్టుపక్కల ఉండేది మొత్తం బల్లాల దేవ బల్లాల దేవ సైన్యం, గుర్తు పెట్టుకోండి. దండుపాలెం బ్యాచ్, మీ పక్కన ఉండేది దండుపాలెం బ్యాచ్. బాహుబలి సినిమాలో అమ్మా రాజమాత శివగామి ఉంది, ఆమె పక్కన బల్లాల దేవ ఉంటాడు, మహేందర్ బాహుబలి, ఇద్దరు ఉంటారు. బాహుబలి పాపం మంచి పనులు చేసుకుంటా పోతా ఉంటాడు. బల్లాల దేవ ఏం చేస్తాడంటే కిరాతకంగా బాహుబలిని ఏం చేయాలి అని ప్లాన్ చేసుకుంటా పోతా ఉంటాడు. కానీ మీరు ఇప్పుడు బల్లాల దేవ సైన్యంలో పాపం ఇరుక్కోపోతా ఉన్నారమ్మా ప్రశాంతమ్మా, అది మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని వాడుకుంటాడు బల్లాల దేవ సైన్యం మొత్తం వాడుకొని లాస్ట్లో ఏం చెప్తారు తెలుసా? మాతనా శివమాతనా అని చెప్పేసి మిమ్మల్ని అతి ఘోరంగా మీ ఒంటరి చేసేసి మీకు వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళు మీ పక్కన ఉండారు, గుర్తు పెట్టుకోండి. వాళ్ళ చెప్పుడు మాటలిని వాళ్ళ చెప్పుడు మాటలు చేసి ఈరోజు ఇళ్ళ పగల కొట్టడం అనేది చాలా డిజాస్టర్, గుర్తు పెట్టుకోండి. ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పుంటాడేమో, చేస్తుంటాడేమో, కానీ అది రాజకీయాలుగా మీరు విమర్శించాలి. మీ పక్కనుండే దండుపాలెంతో మీరు మాట్లాడించాలి, కానీ ఇళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం అది మంచి పద్ధతి కాదు. మీరు బాగుపడింది, విపిఆర్ గారు రాజ్యసభ తీసుకునింది జగన్మోహన్ రెడ్డి వల్లనే ఈరోజు మీకు భిక్ష ఉండేది, గుర్తు పెట్టుకోండి. ఇది మీరు టీటీడీ బ్రహ్మ మెంబర్గా రెండు సార్లు అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే, మీరు రాజ్యసభ పొందింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. ఇది మీరు గుర్తు పెట్టుకోండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బాగుపడ్డారు, అంతేగాని మీరు ఇంత డిజాస్టర్గా మొన్న అరే ఒక మాజీ మంత్రి శాసనసభ్యులు ఆయన ఇల్లే పగలగొడితే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? కరెక్టా ఇది? ఇది ఎంతవరకు సమంజసం? ఇంకా మీరు వ్యాపారవేత్త, మీరు అన్నీ చేస్తూ ఉండగా ఈ బల్లాల దైవ సైన్యం నేర్చుకుని మీరు ఇవన్నీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? లాస్ట్లో ఈ మీ మీ చుట్టుపక్కల ఉండే బల్లాల దైవ ఏం చెప్పిపోతారు తెలుసా? రాజమాత శివగామినా ఇంకేమన్నా హతు అని తుప్పేసి వెళ్ళిపోతారు. మీకు మీరు ఒంటరిగా అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. అందుకని లాండ్ అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరులో లేదు. దాన్ని లాండ్ అండ్ ఆర్డర్గా మీరు కరెక్ట్గా కానీ కరెక్ట్గా సృష్టిస్తుంటే ఆ రోజు మన ప్రసన్న ఇంటి మీద దాడి జరిగే ఉండే పరిస్థితి కాదు. మీరు అనుకుంటున్నారు అబ్బా ఆడ ఆడవాళ్ళ గురించి చెప్పారు, ఈ దండుపాలెం బ్యాచ్లు వచ్చి అందరూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు, సానుభూతి వచ్చేస్తుందని. అంత సీన్ లేదమ్మా. మీరు భయపడి ప్రెస్ మీట్లు పెట్టించుకుంటున్నారు తప్ప ఆడ సానుభూతి వచ్చింది మా ఎమ్మెల్యే గారికి, మా పార్టీకి. మీరు ఎంత చేసుకున్నా కూడా వేస్ట్ అని చెప్పుకుంటూ ఇటువంటి దాడిని మా ముస్లిం మైనారిటీ సో సోదరులందరూ కలిసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఎఫ్ఐఆర్ ఏదైతే ఎవరైతే చేశారో ఇంటి మీద దాడి వాళ్ళ మీద చెయ్యాలనేసి మేము డిమాండ్ చేసుకుంటూ మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం మా జిల్లాలో ఏ నాయకుడిగైనా జరిగితే మేమందరం నిలబడతామని చేపించిన వాళ్ళకి మాత్రం మీరు ఒక ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని లోపల పెట్టాలనేసి మేము ఎస్పీ గారికి కోరుకుంటూ లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యత కలెక్టర్ గారి మీద ఉందని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.